అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. గత 2024 మే నెలలో జరిగిన ఎన్నికలకు నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి నేను పోటీ చేయడం జరిగింది. నేను ఓడిపోయినప్పటికీ అనేక కార్యక్రమాలు ప్రజలకు మేలు కలిగే విధంగా నేను చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు చదువుకున్న యువత గురించి కొన్ని మాటలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. చదువుకున్న యువత గొప్పగా మీరు చదివినట్లయితే మీ యొక్క చదువుని మన ప్రాంతాలకు, మన రాష్ట్రానికి, మన దేశానికి ఉపయోగపడినట్లయితే అది మీకు ఘనతనిస్తుంది. మీ యొక్క కుటుంబానికి, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు ఒక పేరు ప్రఖ్యాతులను తీసుకొస్తుంది. మిమ్మల్ని ఒక ఉన్నతమైన శిఖరానికి ఆ యొక్క ఘనత తీసుకెళ్తుంది. ఇప్పుడు రాజకీయంలోకి చదువుకున్న యువత కూడా రమ్మని నేను ప్రోత్సహిస్తున్నాను.